మల్లాపూర్ మండల కేంద్రంలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ ప్రాంగణం అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ జగిత్యాల జిల్లా అధ్యక్షుడు చింతల రాజేశ్వర్, గౌరవ అధ్యక్షుడు కుంభోజు కృష్ణాచారి, ప్రధాన కార్యదర్శి బొమ్మెన జలంధర్ స్థానిక విశ్వబ్రాహ్మణులతో సమావేశమయ్యారు. ఈ నెల ఇరవై ఐదవ తేదీన జగిత్యాలలో నిర్వహించే జిల్లా స్థాయి సమావేశానికి అధిక సంఖ్యలో విశ్వకర్మలు హాజరు కావాలని కోరారు. హక్కుల సాధనలో ఉద్యమించాల్సిన సందర్భం వచ్చిందని పిలుపునిచ్చారు.
జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.
విశ్వకర్మల ఐక్యత, విశ్వకర్మల ఐక్యత, జై విశ్వకర్మ.
అఖిల భారత విశ్వకర్మ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఐదు తారీఖు జగిత్యాలలో నిర్వహించబోయే ఉల్లిబారిసే ఉద్యమం కార్యక్రమానికి అందరినీ ఇన్విటేషన్ ఇచ్చడానికి రావడం జరిగింది. తరతరాలుగా మన ప్రభుత్వ రంగంలో మనకు ఎలాంటి లబ్ధి లేదు. గడిచిన ప్రభుత్వాలు మనం పట్టించుకోలేవు. రెండు వేల తొమ్మిదిలో విశ్వ బ్రాహ్మణ కోఆపరేటివ్ సొసైటీ ఏర్పాటు చేసుకున్నాం. కొన్ని అవగాహన లోపిత సంఘాల వల్ల దాన్ని బీసీ వెల్ఫేర్లకు మళ్ళించడం జరిగింది. ఈ గడిచిన పది సంవత్సరాలలో బీసీ వెల్ఫేర్లకు వెళ్ళి ఏ ఒక్క రూపాయి మన విశ్వకర్మలకు లబ్ధి లేదు. విశ్వకర్మీయ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏర్పాటు చేసుకొని దాన్ని పరిశ్రమల శాఖ అనుసంధానం చేయాలని ప్రభుత్వ నిదానంతో ముందుకెళ్తున్నాం. అటవీ శాఖ ఎక్కడ ఉండాలి, వాళ్ళ ఉద్యోగాలు ఎక్కడ అడవిలో ఉండాలి. మన వడ్రంగి షాపుల మీద పడి వేధింపులకు గురి చేస్తున్నారు. ఇంకెన్ని సంవత్సరాలు వెల్డింగ్ వృత్తి వారికి కరెంటు సమస్యలు, అలాగే స్వర్ణకారులకు దొంగ బంగారం కేసులు. ఈ దొంగ బంగారం కేసులు అనేది గత కొన్ని సంవత్సరాలుగా ఎవడైతే దొంగ దొంగ అయిండో వాడిని దొంగ అనాలి కానీ కొనుక్కున్న దొంగ ఎట్లయితాడు? దానికి ఒక చట్టం తీసుకురావాలని చెప్పి స్వర్ణకారులకు దొంగ బంగారం కేసులు దీన్ని నివారించడానికి కోసం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఈ పరిషత్ ద్వారానే జీవోలు తీసుకొచ్చింది. ఆ జీవోలు ఆంధ్రప్రదేశ్లో అమలు చేసుకున్నారు. తెలంగాణ ప్రభుత్వం కూడా మన విశ్వకర్మలకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పడేసి మన సమస్యను పరిష్కరించే దిశగా ఈ ఉల్లిబారిసే ఉద్యమం ముందుకెళ్తుంది. గడిచిన రెండు మూడు నెలల్లో జగిత్యాల జిల్లా ఐదుగురు ఎమ్మెల్యేలు, ఒక ఎమ్మెల్సీ, ఒక కలెక్టర్కు, ఒక కరెంట్ అధికారికి మన పద్దెనిమిది పేజీల విశ్వకర్మల హక్కులు ఏంటి, మూలాలు ఏంటి, ప్రభుత్వాలు మాకు ఎలా స్పందించాలి అనే దాని గురించి పద్దెనిమిది పేజీల నివేదికలు ఇవ్వడం జరిగినది. రెండు సార్లు అసెంబ్లీ సమావేశాలు జరిగినాయి. ఈ రెండు సమా రెండు సమావేశాలలో ఈ విశ్వకర్మ జోలి తీసిందే లేదు. ఇప్పుడు రాబోయే ఇరవై తారీఖు ఈ మీటింగ్ మా జాతీయ అధ్యక్షుడు రాచమల్ల పున్నమాచారి, జిల్లా రాష్ట్ర అధ్యక్షుడు శివపల్లి రాయేశం, ప్రధాన కార్యదర్శి అనిపెద్ది వేణుగోపాల్ గారు, కళాకారులు దర్వంజన గారు అందరి సమక్షంలో ఈ మన హక్కుల పోరాటం మీటింగ్ పెట్టడం జరుగుతుంది. దీనికని ప్రతి ఒక్క మండలానికి వెళ్ళి అందరూ హాజరు కావాలి.
జాతీయ అధ్యక్షులు రాచమల్ల పుల్లమాచారి ఆదేశాల మేరకు మల్లాపూర్ మండలంకు మన జగిత్యాల శాఖ వారు జిల్లా అధ్యక్షులు మన చింతల రాజేశ్వర్ గారు, గౌరవ సలహాదారులు మేము మల్లాపూర్ మండలంకు చేయడం జరిగింది. రాబోయే ఇరవై ఐదు తారీఖు నాడు మన జిల్లా సమావేశం నిర్వహించడం జరుగుతుంది. కావున మన మల్లాపూర్ మండలంలో ఉన్న ప్రతి విశ్వకర్మీయులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ రోజు జరిగే సమావేశాన్ని విజయవంతం చేయాలని పిలుపుని ఇవ్వడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. మా విశ్వకర్మల కోసం జిల్లా అధ్యక్షులు చింతల రా- రాజేశ్వర్ గారు మా కోసం వచ్చి ఇక మల్లాపూర్కి వచ్చి మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. ఈ నెల ఇరవై ఐదు తారీఖున ఆడ మీటింగ్ కోసం మమ్మల్ని అందరినీ ఆహ్వానించడం జరిగింది. దానికోసం మేము అందరం మల్లాపూర్ నుంచి విశ్వకర్మ అందరం హాజరు అవుతామని ఖచ్చితంగా తెలియజేస్తున్నాను.